హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నమస్తే. వీడియో చేయక చాలా రోజులు అవుతుంది, షార్ట్ వీడియో కూడా అసలు పెట్టలేకపోయాను. అయితే నిన్న ఇక్కడ గోలాఘాట్లో వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళాం. అక్కడికి వెళ్ళినప్పుడు నాకు ఒకటి వింత పురుగులు కనిపించాయి. అక్కడ అవి తింటారంట. అవి తింటారని నాకు తెలియదు ఎప్పుడు, ఫస్ట్ టైం చూసాను, అసహ్యంగా అనిపించాయి. మీకు కూడా చూపించాలని వీడియో చేశాను. అండ్ ఇంతకుముందు ఒక వీడియోలో నేను ఒక త్రీ టైప్స్ ఏంటవి పచ్చిమిర్చి చూపించాను కదా. నాకు నిన్న ఇంకొక వెరైటీ కనిపించింది, చాలా బాగా అనిపించింది, క్యూట్ క్యూట్గా బాగున్నాయి, అవి కూడా చూపించాను. అండ్ వాళ్ళు కూరగాయలని వేటిల్లో పెట్టి ఉంచారో కూడా వింతగా ఉంది అది. చూడండి, చూపిస్తాను. చూడండి, ఇది vegetablemarket. ఇందులో ఒక షాప్ వాళ్ళు, ఒక ఒక షాప్ కాదు చాలామంది ఇలా అన్ని వెజిటేబుల్స్ని ఎందులో పెట్టారో చూసారా? తెలిసిందా అవేంటో? ఫ్యాన్స్ ఉంటాయి కదా, ఆ ఫ్యాన్స్కి ముందు వెనక ఉండే ఫ్రేమ్ ప్రొటెక్షన్ టైప్లో ఉంటాయి కదా, వాటిల్లో పెట్టారు. చెప్పా కదా వెరైటీ పచ్చిమిర్చి కనిపించాయని. చూడండి ఇవి ఎంత బాగున్నాయో, రెడ్గా గ్రీన్ తొడిమలు చెర్రీస్లా ఉన్నాయి. నాకు చాలా బాగా అనిపించాయి. ఒకటి తీసుకొచ్చుకోవాలని తర్వాత అనిపించింది, తీసుకొచ్చుంటే దాన్ని విత్తనాలు చేసి చెట్లు వేసుకోవచ్చు కదా. కానీ చాలా బాగున్నాయి కదా. ఇంకా నేను చెప్పిన పురుగులు అన్నానే ఇవే అన్నట్టు. ఇవేంటంటే పట్టు పురుగులు, silkworms. వీటిని స్నాక్స్లా తింటారంట, కర్రీ కూడా చేసుకొని తింటారంట. చూడండి కొన్ని కదులుతున్నాయి కూడా. నాకు ఎంత అసహ్యంగా అనిపించిందో. తినేదాన్ని అసహ్యం అని అనకూడదు, కానీ చూస్తే అవి అసహ్యంగానే ఉన్నాయి కదా. ఇవి పట్టు పురుగుల యొక్క ప్యూపాలు అన్నట్టు. వీటిని ఒకసారి తింటే చాలా టేస్టీగా ఉంటాయంట, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. వీటిని ఎక్కువగా థాయిలాండ్ దేశంలో తింటారంట, నెక్స్ట్ ఇండియాలో అస్సాంలో తింటారంట. అండ్ వీడియో ఎలా అనిపించింది, బాగుందా? వెజిటేబుల్ మార్కెట్లో కనిపించిన మూడు కూడా బాగున్నాయి కదా. వెజిటేబుల్స్ని అలా ఫ్యాన్ ఫ్రేమ్లో పెట్టి అమ్మడం డిఫరెంట్గా అనిపించింది, డిఫరెంట్ థాట్ కదా. అంటే ఆ ఫ్యాన్ని, అది పాడైపోయిన ఫ్యాన్ని పాడేయకుండా వాటిని కూడా రీయూజ్ చేసుకోవడం బాగా అనిపించింది. మీకు కూడా అలాగే అనిపించిందా? అలానే అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అండ్ నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you so much for watching my video. Bye.